ఎక్కడ విన్నా, ఎవరి నోట విన్నా ఒకటే మాట, Bigg Boss, Bigg Boss, Bigg Boss. మేము బిగ్ బాస్ సీజన్ 8 కోసం ఎదురు చూపులు చూస్తూ ఉన్నాము అంటూ అభిమానుల నోట ఎన్నో మాటలు వచ్చేస్తూ ఉన్నాయి. అయితే బిగ్ బాస్ సీజన్ 8 కోసం బిగ్ బాస్ ప్రియులు ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నారో మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇందులో భాగంగా ప్రోమో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే స్టార్మా యాజమాన్యం అయితే స్టార్మా నుండి తెలియజేశారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరు వెళ్ళబోతున్నారు అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే గోల. అయితే వివరాల్లోకి వెళ్తే బ్రహ్మముడి సీరియల్లో మంచి గుర్తింపును పొందిన దీపిక కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. అయితే సీరియల్ నటి అమర్దీప్ భార్య తేజస్విని కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతుంది. సింగర్ కేటగిరీలో అయితే సాకేత్ గారు వెళ్ళబోతున్నారు అని సమాచారం. ఇక అంజలి పావని ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతుంది అంటూ కనిపిస్తూ ఉంది. మరికొంతమంది బెజవాడ బేబక్క, అలానే నాగమణికంఠ, అరే మరికొంతమంది బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతూ తమ సత్తాని చాటుకోబోతున్నారు అంటూ కనిపిస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతున్న ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఏవి అయితే బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ ప్రోమోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. అయితే వాటికి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ మనకి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ ఫొటోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.